వెల్కమ్ టుడే న్యూస్ ప్రజాక్షేత్రంలో రాజనీతి పాటించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ గద్వాల ఎమ్మెల్యే అభ్యర్థి సరిత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సరిత రాబోయే ఎన్నికలకి సిద్ధమై ఉండాలని నాయకులకి కార్యకర్తలకి పిలుపునిచ్చారు గద్వాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సరిత తన నివాసంలో మీడియా ముందు ఈ సందర్భంగా మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు ఓటమి సహజమని అధికారికంగా గెలవకపోయినా ప్రజల మనసులో గెలిచారని అన్నారు నైతికంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిందనే భావించారన్నారు కొన్ని ప్రముఖ పార్టీలు ఏకమై ఓటమికి కారణమైనప్పటికీ కూడా ప్రజలు మాత్రం నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ప్రజల వరకు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఎలాంటి సమస్యలు తెచ్చినా కూడా ఇప్పటి వరకు కార్యకర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా వారికి అండగా ఉంటానని రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని ప్రజలకి కార్యకర్తలకి నాయకులకి ధైర్యం తెలిపారు అంటే వాళ్ళు నాకు సొంతంగా వచ్చి నాకు ధైర్యం చెప్తున్నారు నిజం చెప్పాలంటే మీరేం బాధపడకండి మేడం మేము ఇట్లనే ఉంటాం మేము కష్టపడతాం పార్టీకి అని వాళ్ళు నాకు ధైర్యం చెప్తున్నారు ఏ విధంగా అయితే మా కార్యకర్తలు నా కోసం పనిచేస్తున్నారో విధంగా నేను గెలిచినా ఓడిపోయినా వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా వాళ్ళకి అండగా ఉంటాను నేను భరోసా ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా అంటే చట్టసభలో కాలు పెట్టాలి అన్నది నా ఆశ ఏంటే వాస్తవానికి నేను మొన్న రోజు పదిహేను రోజుల క్రితమే డ్రాబ్యాక్ అయ్యి నేను పోయి ఎక్కడో కూర్చునేదాని అంటే ఈ ప్రజల్లో ఉండేదాన్ని కాదు అది నా ఆశ కాదు నా ఆశయం సో నా ఆశయం కోసం నేను ఓడినా గెలిచినా ఖచ్చితంగా నా ప్రజలతో ఉంటా వాళ్ళకి న్యాయం చేస్తాను ఎలా చేయాలి అన్నది అది నేను పార్టీ నుంచి సీఎం గారి నుంచి మద్దతు తీసుకుంటానా ఏం చేస్తాను అని అన్నది అది నా ప్రాబ్లము కానీ ఏది ఏమైనా మా ప్రజలకి అండగా ఉంటా అన్న భరోసా అయితే నేను ఇవ్వగలిగిన సో అదే భరోసాతో వాళ్ళకి ఇంకో విషయం ఏంటంటే ఇంకా మనకి త్వరలో ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి సర్పంచ్ ఎలక్షన్స్ స్థానిక సంస్థలు ఇవన్నీ కూడా ఎలక్షన్స్ ఉన్నాయి సో ఇక్కడితో అయిపోలేదు ఒక శాసనసభ ఎన్నికలే లాస్ట్ కాదు కదా ఇంకా చాలా ఉన్నాయి పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకా మనం ఇచ్చిన వాగ్దానాలు ఎన్నో అమలు చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే రెండు స్టార్ట్ అయినాయి సో ఇంకా అతిసారిలో మిగతా పథకాలన్నీ కూడా అమలయ్యే దా దానిలో నడుస్తుంది ప్రభుత్వం కాబట్టి డెఫినెట్గా ప్రజలకు కూడా ఒక భరోసా వచ్చింది ఆల్రెడీ సో ఇక్కడ నెక్స్ట్ నిజం చెప్పాలంటే ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి ఇటు సర్పంచ్ ఎలక్షన్స్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైనా కూడా నాకు తెలిసినంత వరకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉంటుందని నేను అనుకోవట్లేదు ఎందుకంటే మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ పేద ప్రజల అంటే సేవ చేయడం ఆ ప్రయత్నంలో ఆల్రెడీ రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మాకు ఈజీ అవుతుంది మా కార్యకర్తలు కూడా ఆల్రెడీ యుద్ధానికి రెడీ అన్నట్టు వచ్చే ఎలక్షన్లు కూడా సిద్ధమైనారు ఎవ్వరు కూడా ధైర్యం కోల్పోలేదు కోల్పోనివ్వము ఇవ్వము నేను వరకు మా ప్రజలకి ధైర్యం కోల్పోకుండా వాళ్ళకి అండగా ఉంటానని భరోసా ఇచ్చింది సో అదేవిధంగా ముందుకు వెళ్తున్నారు గా కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది అని ఒక నమ్మకం కూడా వచ్చేస్తుంది ప్రజలకి ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ నమ్మకం వచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది సో అదే నమ్మకంతో మా కార్యకర్తలు ముందుకెళ్తున్నారు ఎలాంటి సిచువేషన్స్ వచ్చినా అది ఎదుర్కొని ముందుకెళ్ళి వచ్చే ఎలక్షన్స్ అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం మేము ఇక్కడ చూపించే ప్రయత్నంలో అందరం కూడా కంకణ అద్దులమై ఉన్నాము సో మాకు ఎలాంటి ప్రాబ్లం అయితే నేను అనుకోవట్లేదు వచ్చిన ఫేస్ చేయడానికి రెడీ అవుతాను డెఫినెట్గా రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే ఎవరున్నప్పటికీ కూడా నిన్న పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు మనని నమ్ముకున్న ప్రజలందరికీ కూడా మనం న్యాయం చేయాలి నా కాన్సెప్ట్ అయితే ఎలక్షన్స్ వరకు ఒకలా ఉంటుంది అంటే ఎలక్షన్స్ వరకు పార్టీల కోసం కొట్లాడటము అది మామూలే ఎలక్షన్స్ అయిన తర్వాత ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ సమానమే సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ న్యాయబద్ధులైనా అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం అందించే వారికి నేను పోరాడతా దాంట్లో ఎక్కడ ఇబ్బంది ఉండదు సో ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తున్నా అరే మేము మొన్న ఆమెకు సపోర్ట్ చేయలేదు కదా ఓట్ వేయలేదు కదా మాకు న్యాయం చేస్తో లేదో అనే సందేహం అవసరం లేదు ఖచ్చితంగా న్యాయంగా ఉన్న వాళ్ళందరికీ కూడా నేను సహాయం చేస్తా న్యాయం చేస్తా మా మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా నాకు ప్రజలందరూ సమానమే పార్టీల వరకు ఎలక్షన్ల వరకు పార్టీలు అందరికీ మామూలే ఎలక్షన్లు అయిపోయినాక ప్రజాస్వామ్యంలో ఒక రాజనీతి ఏంటంటే అందరినీ సమానంగా చూసుకోవడం ఆ రాజనీతి పాటించే పార్టీ మా కాంగ్రెస్ పార్టీ నేను ప్రత్యేకంగా ఆ నీతిని పాటించే వ్యక్తిగా ఖచ్చితంగా అందరికి న్యాయం చేస్తాను సో ప్రజలందరూ కూడా చాలా ధైర్యంగా ఉండండి మీకు మీ సేవలో మీ సరితమ్మ అప్పుడు ఉంటుంది ఓడినా ఉంటుంది గెలిచినా ఉంటుంది ఎప్పటికీ ఉంటుందని మాత్రం నేను ప్రజలకి ధైర్యం చెప్పాలనుకుంటున్నా ఆ విషయం నా మాటగా మా మీడియా మిత్రుల సోదరుల ద్వారా మా ప్రజలకు అందించాలని మిమ్మల్ని కూడా నేను requests